Bigg Boss జర్నీలో ఎంత బ్యూటిఫుల్ అంటే, అరిచే టైంలో అరుచుకున్నాం, తిట్టే టైంలో తిట్టుకున్నాం, నవ్వాల్సిన టైంలో నవ్వాం, అరవాల్సిన టైంలో లైక్ అరిచాం. ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయాం. ఎంత బ్యూటిఫుల్గా ఉండింది అంటే జర్నీ. అండ్ మీరు చాలామంది ఎంజాయ్ చేసి ఉంటారు జర్నీ. లాస్ట్ డే మేము ఎంత ఎమోషనల్ అయ్యామో మీకు తెలుసు. సో అంత ఒక బ్యూటిఫుల్ జర్నీ, బ్యూటిఫుల్ మెమోరీస్ని తీసుకొని బయటకు వచ్చాం. ఎవరో ఏదో నా గురించి మాట్లాడారు, దాని గురించి ఏం చెప్తారు అనేసి. ట్రస్ట్ మీ, ఏం మాట్లాడారు ఏంటి అనేది నేను చూడలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలని అంటే నాకు నిన్న ఈవినింగ్ నా ఫోన్ నా చేతిలోకి వచ్చింది. ఆ, నిన్న ఈవినింగ్ దాకా నా ఫోన్ నా దగ్గర లేదు. సో అన్ని కాల్స్ మెసేజ్లోనే అయిపోయింది. సోషల్ మీడియా నేను ఓపెన్ కూడా చేయలేదు. ఓకే, ఎవరో ఏదో నా గురించి మాట్లాడారు, ఏం చెప్తారు ఏం చెప్తారు అని మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఒకరి గురించి మేము ఎలా తెలుసుకుంటాము? ఒకరు ఒకరి గురించి మేము తెలుసుకోవాలంటే వాళ్ళ మనుషత్వం బట్టి or else the way they talk బట్టి వాళ్ళు ఇలాగా అని మేము జడ్జ్ చేస్తాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, ఇంకెందుకు దాని గురించి. And I tell you one more thing, అందరికీ నేను నచ్చాలనే రూల్స్ లేదు కదా. ప్రతి ఒక్కరికి నేను నచ్చాలి అనేది లేదు. That's okay. ఇంతమంది లవ్ ఉండగా, ఇంతమంది సపోర్ట్ ఉండగా, ఎక్కడో చిన్న ఒక డాట్ని పట్టించుకుంటానా నేను? ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను అనేది ఎంత ఇంపార్టెంటో, ఎక్కడున్నాను, ఎంతమంది ప్రేమని సంపాదించుకున్నాను అనేది కూడా అంతే important. End of the day మేమందరూ హ్యూమన్సే. సో ఈ మాట నేను ఎందుకు చెప్పాననేసి కొంతమందికి అర్థమై ఉంటుంది.